మూడుముళ్ల బంధం episode 461. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. విరాజ్ నవ్వుతూ వసుధార నడుము దగ్గర తన చేతికున్న కాటుకని దిష్టి చుక్కలాగా పెడతాడు. విరాజ్ చేతి స్పర్శ వసుధార నడుము పైన తగలగానే వసు అలాగే బిగుసుకుపోతుంది. తర్వాత విరాజ్ వసుధార కళ్ళల్లోకి చూస్తూ అలాగే కొంచెం ముందుకు వంగి వసుధార చెవి దగ్గర, ఇంతకంటే ఇంకా ఎలా చెప్పాలో నాకు తెలియడం లేదు అని తన చేతికున్న కాటుకని వసు చెవి వెనకాల పెట్టి నవ్వుకుంటూ అక్కడి నుండి రూంలోకి వెళ్ళిపోతాడు. ఇదంతా చూస్తున్న వైష్ణవి విక్రమ్లో కూడా విరాజ్ బిహేవియర్కి అలాగే చూస్తూ ఉండిపోతారు. విరాజ్ వెళ్ళిపోయిన తర్వాత వసుధార షాక్ నుండి తేరుకొని తనలో తనే చిన్నగా నవ్వుకుంటూ, అంటే ఎవరైనా చూస్తే నాకు దిష్టి పెడతారా, అంత అందంగా ఉన్నానా, ఇదే కదా విరాజ్ సార్ నాకు చెప్పింది అని సంతోషంగా తను కూడా అక్కడి నుండి రూమ్లోకి వెళ్తుంది. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కూడా వైష్ణవి ఇంకా అలాగే ఉండడం చూసి విక్రమ్ వైషు అని పిలుస్తాడు. హావికి ఇప్పుడు ఏం జరిగింది అని అయోమయంగా అంటుంది వైష్ణవి. ఏం జరిగిందంటే మీ ఫ్రెండు విరాజ్లో రొమాంటిక్ యాంగిల్ కనిపించింది అని చిన్నగా నవ్వుతాడు విక్రమ్. వైష్ణవి విక్రమ్ వైపు కోపంగా చూస్తూ అక్కడి నుండి రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇదేంటి, ఇప్పటివరకు బాగానే ఉంది కదా, నన్ను సీరియస్గా చూసి అలా రూమ్లోకి వెళ్ళిపోయిందేంటి, ఏమీ మాట్లాడకుండా అని విక్రమ్ వైష్ణవి వెనకాల వెళతాడు. వైష్ణవి రూమ్లోకి వెళ్ళగానే విక్రమ్ వైష్ణవి వెనకాల వెళ్ళి, వైషు ఏమైంది, ఎందుకంత కోపంగా వచ్చేసావు అని అడుగుతుంటే, నువ్వే రోజైనా నేను అందంగా ఉన్నానని ఒక్కసారైనా చెప్పావా? పోనీ నేను అందంగా ఉంటే నాకు దిష్టి తగులుతుందని ఏ రోజైనా అలా చేసావా అని వైష్ణవి కోపంగా అంటుంటే, అమ్మ విరాజ్, నా కొంప ముంచేసావు కదా, ఇప్పటి వరకు ఆ నిత్యానే నాకు వైష్ణవికి మధ్య డిస్టెన్స్ తీసుకొస్తుంది అనుకున్నాను, ఇప్పుడు నువ్వు కూడా తయారయ్యావా అని మనసులో అనుకుంటూ, అది కాదు వైషు అని విక్రమ్ ఒక అడుగు ముందుకు వేసేసరికి, నా దగ్గరికి రాకు, నేను నీకు పరిచయమై ఇన్ని నెలలవుతుంది, ఏ ఒక్కరోజైనా నన్ను అలా ట్రీట్ చేసావా అని వైష్ణవి అలిగి కూర్చుంటుంది. అబ్బా, ఇప్పుడు ఈ వైషు అలకెలా తీర్చాలి, సరిపోయింది. ఆ విరాజ్ వసుధారతో అలా బిహేవ్ చేయడమేంటో, అది చూసి ఈ వైషు నాపై అలగడమేంటో అని విక్రమ్ మనసులో అనుకుంటుండగా వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ, చూసావా, ఇప్పుడు కూడా నేను అలిగినా కూడా నువ్వు నన్ను బుజ్జగించడం లేదు అని అనగానే విక్రమ్ తన తల కొట్టుకుంటూ, అబ్బా రాక్షసి, అసలు నాకు కొంచెమైనా ఆలోచించుకునే టైం ఎక్కడిచ్చావు అని అడుగుతుంటే అవసరం లేదు అని చెప్పి వైష్ణవి అక్కడి నుండి వెళ్ళిపోతుంటే విక్రమ్ వైష్ణవి వెళ్లకుండా వెంటనే తనని ఎత్తుకుని మిర్రర్ ముందుకి తీసుకువెళ్తాడు.
నన్ను వదులు అని వైష్ణవి అటు ఇటు కదులుతుంటే విక్రమ్ వైష్ణవిని అద్దం ముందు నిలబెట్టి వెనుక నుండి వైష్ణవిని హగ్ చేసుకుని తన షోల్డర్పై తన హెడ్ పెట్టి తన చేతితో వైష్ణవి ఫేస్ని అద్దం వైపుకి తిప్పుతూ ఒకసారి మిర్రర్లో చూడు వైషు అని అనగానే వైష్ణవి మిర్రర్లోకి చూస్తుంటే, నా భార్య నాకన్నా చాలా అంటే చాలా అందంగా ఉంటుంది, దానికన్నా తన మనసు ఇంకా అందంగా ఉంటుంది, నా భార్యకి ఎవరు దిష్టి చుక్క పెట్టాల్సిన అవసరం లేదు అని విక్రమ్ వైష్ణవి చెవి వెనుక ఉన్న పుట్టుమచ్చపైన తన పెదవులను నిలిపి చిన్నగా చిరుముద్ది ఇచ్చి, ఇక్కడున్న బ్యూటీ స్పాట్ వలన నా వైషు ఇంకా అంటే ఇంకా అందంగా ఉంటుంది అని అనగానే వైష్ణవి పరవశంగా కళ్ళు మూసుకుంటుంది. అలాగే అని విక్రమ్ వైష్ణవి ముందుకు వెళ్ళి తన చేతితో వైష్ణవి ఫేస్ని కొంచెం పైకెత్తి తన చిన్ కింద ఉన్న పుట్టుమచ్చపై తన పెదవులను నిలిపి చిన్నగా చిరుముద్దు ఇచ్చి, ఇది నా భార్య రెండో బ్యూటీ స్పాట్ అని చిన్నగా బయటివ్వగానే విక్కీ అని చిన్నగా కసురుతుంది వైష్ణవి. ఇంకా అని విక్రమ్ తన చేతిని వేరే ప్లేస్కి తీసుకువెళ్తుంటే విక్కీ చాలు, ఇంకా ఇప్పటికే ఎక్కువైంది అని కొంచెం బ్లష్ అవుతూ చెప్తుంది వైష్ణవి. అరే నువ్వు అడిగావు కదా, నేనెందుకు నీకు దిష్టి చుక్క పెట్టడం లేదు అని చెప్పనివ్వు అని విక్రమ్ అలాగే వైష్ణవి ముందు మోకాళ్లపై నుంచుని వైష్ణవి నడుము దగ్గరున్న చీర కొంగును పక్కకు జరిపి వైష్ణవి నావెల్ పక్కన ఉన్న మోల్పై చిన్నగా తన పెదవులని నిలపగానే వైష్ణవి విక్రమ్ తలలో తన చేతులను పోనించి గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. కొన్ని క్షణాల తర్వాత విక్రమ్ పైకి లేచి వైష్ణవి కళ్ళలోకి చూస్తూ, నా భార్యకి ఇన్ని బ్యూటీ స్పాట్స్ ఉండగా ఇంకా దిష్టి చుక్క అవసరమా అని నవ్వుతూ అంటుంటే, నువ్వు మాయలోడివి తెలుసా, నిజంగా నన్ను మాయ చేసేస్తావు నీ మాటలతో అలాగే నీ చేష్టలతో అని విక్రమ్ గుండెలపై తన తలని ఉంచి అలాగే కళ్ళు మూసుకుంటుంది వైష్ణవి. విక్రమ్ కూడా వైష్ణవి చుట్టూ తన చేతులను బిగించి చిన్నగా నవ్వుతూ, ఇంకా చాలా బ్యూటీ స్పాట్స్ ఉన్నాయి చెప్పనా అని వైష్ణవి చెవి దగ్గర చిన్నగా అంటుంటే విక్కీ అని కసురుతుంది వైష్ణవి. అప్పటికే వైష్ణవి ఫేస్లో చిరుసిగ్గు వచ్చి చేరుతుంది. అరే ఇందాక నుండి ఏదో అన్నావు కదా, ఇంకా చాలా బ్యూటీ స్పాట్స్ ఉన్నాయి చెప్తాను అని విక్రమ్ అంటుంటే వైష్ణవి విక్రమ్ నుండి దూరం జరిగి తన షోల్డర్పై కొడుతూ, చాలు ఇప్పటికే చాలా ఎక్కువ చెప్పావు, ఇంకా అవసరం లేదు అని చిరుకోపంగా అంటుంటే, హమ్మయ్య ఇప్పుడు నాపై కోపం పోయిందిగా అని విక్రమ్ అడగగానే, నేను నీపై కోపమిచ్చినా నువ్వు వెంటనే నన్ను కూల్ చేసేస్తావుగా, చెప్పాను కదా నువ్వొక పెద్ద మాయలోడివి అని నవ్వుతూ నేను కిందికి వెళ్తున్నాను బాయ్ అని చెప్పి అక్కడి నుండి వైష్ణవి బయటికి వెళ్ళిపోతుంది.
వైష్ణవి వెళ్ళిపోయిన తర్వాత విక్రమ్ తన గుండెలపై చెయ్యి వేసుకుని, హమ్మయ్య, వైషుని మొత్తానికి కూల్ చేయగలిగాను. బాబు విరాజ్, నీ రొమాంటిక్ యాంగిల్ ఏదైనా ఉంటే మీ రూమ్లో చూసుకోండయ్యా. ఇలా నువ్వు బయటే వసుధార పైన నీ ప్రేమ మొత్తం కురిపిస్తే ఇంకా నాకు నా వైషు చేతిలో రోజూ చుక్కలు కనిపిస్తాయి. ఈ ఆడవాళ్ళున్నారు చూడు, తన భర్త తనపై ఎంత ప్రేమ చూపించినా కూడా బయట భర్త తన భార్యపై ఏదో ఒక కొత్త రకం ప్రేమ చూపిస్తే చాలు, అదిగో నువ్వు నన్ను ఎప్పుడైనా అలా చూసావా అని అడుగుతారు. అందులో నా వైషు కూడా యాడైందని ఈరోజే తెలిసింది. రాక్షసి ఎంత అలిగిందో నా పైన. ఇప్పుడు ప్రశాంతంగా వెళ్ళింది, కానీ ఇంకా ముందు ముందు నీ వల్ల ఏ సునామీ రాబోతుందో ఏంటో విరాజ్. ఎందుకైనా మంచిది, నువ్వు వస్తారా ఒక చోట ఉన్నప్పుడు వైషుని దూరంగా ఉంచాలి, లేకపోతే నా కాపురానికి ఎన్ని ముప్పులొస్తాయో అని విక్రమ్ గట్టిగా తన తల విదిల్చి తను కూడా రూమ్ నుండి బయటికి వెళ్తాడు. పాపం విక్రమ్కి వైషుని కూల్చేయడానికి తలప్రాణం తోకకి వచ్చినట్టుంది. ఇంకా విరాజ్ వల్ల విక్రమ్ ఎన్ని తిప్పలు పడాల్సి వస్తుందో చూద్దాం. విరాజ్ లోపలికి వెళ్ళిన తర్వాత గాఢంగా ఊపిరి పీల్చుకుంటూ, ఏంటి ఈ వసు నా కళ్ళకి క్షణక్షణానికి ఇంకా ఇంకా అందంగా కనిపిస్తుంది. ఇందాక నన్ను నేను ఎంత కంట్రోల్ చేసుకున్నానో నాకు మాత్రమే తెలుసు. అయినా ఈ రాక్షసి ఇలా రెడీ అయిందేంటి? కావాలని నన్ను టెస్ట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది అని ఆలోచిస్తుండగా వసుధార రూంలోకి వస్తుంది. వచ్చింది, మళ్ళీ ఏం చేస్తుందో ఏంటో. అనవసరంగా ఈ వసుని నా రూంలోనే ఉండమని చెప్పాను, ఇప్పుడు నాకు చుక్కలు చూపించడానికి చక్కగా రెడీ అయింది అని మనసులో అనుకుంటూ మిర్రర్ దగ్గరున్న జ్యువెలరీ బాక్స్ చూస్తాడు విరాజ్. తర్వాత జ్యువెలరీ బాక్స్ ఓపెన్ చేసి దానిలో ఉన్న హిప్ చైన్ చూసి, ఇదేంటి ఇది వదిలేశావు అని అడగగానే, అయ్యో విరాజ్ సార్, ఇప్పటికే చాలా హెవీ అయిపోయింది, ఇంకా అది కూడానా, వద్దు అని ఇన్నోసెంట్ ఫేస్ పెట్టుకుని చెప్తుంది వసుధార. నీ ముఖం ఇదంతా ఒక సెట్టు, ఇలా ఒకటి పెట్టుకుని ఇంకొకటి పెట్టుకోకపోతే బాగుంటుందా అని విరాజ్ హిప్ చైన్ తీసి వసుధారకి ఇస్తుంటే, వద్దు విరాజ్ సార్, నేను ఎప్పుడూ ఇలాంటివి పెట్టుకోలేదు ప్లీజ్ అని అంటుంది. నువ్వు ఇలా చెప్తే ఎందుకు వింటావు అని వసుధార దగ్గరికి వెళ్ళి తన ముందు మోకాళ్లపై నుంచోగానే వసు కంగారుగా విరాజ్ వైపు చూస్తూ, ఏం చేస్తున్నారు మీరు అని టెన్షన్గా అంటుంది. నీకు ఇవన్నీ అలవాటు లేదని చెప్పావు కదా, అందుకే నేనే పెడుతున్నాను అని చెప్పి చైన్ తీసుకుని వసుధార నడుము చుట్టూ పెడుతుంటే వసుధార మాత్రం కళ్ళు పెద్దవి చేసుకుని మరీ విరాస్ని చూస్తూ ఉంటుంది.
విరాజ్ వసుధార నడుముకి చైన్ పెడుతూ ఉంటే విరాజ్ మునివేళ్లు వసు నడుముకి తగులుతూ ఉంటాయి. చైన్ సైడ్కి తీసుకువచ్చి లింకు పెట్టి తన పంటితో వసు నడుము దగ్గర లింక్ని గట్టిగా నొక్కుతుంటే వసుధార అలాగే గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. తన గుండె వేగంగా పరుగులు పెడుతూ ఉంటే తన నుదుటిన చిరుచెమటలు పడుతుంటే బొమ్మలాగా కదలకుండా అలాగే ఉండిపోతుంది. విరాజ్ చైన్ లింకు పెట్టిన తర్వాత ఒకసారి వసుధార వైపు చూస్తాడు. వసుధార ఇంకా కళ్ళు మూసుకుని ఉండడం చూసి చిన్నగా నవ్వుకుంటూ తను లింకు పెట్టిన పక్కన వసు నడుముపై చిన్నగా తన పెదవులను నిలిపి కిస్ చేయగానే వసు తన చేతిలో ఉన్న కాఫీ కప్ వదిలేస్తుంది. పాపం వసు పాప ఏదో చేద్దామని అనుకుంటే అది తనకే రివర్స్ అవుతుంది. కొంతమంది వైష్ణవి విక్రమాదిత్య మధ్య లవ్ సీన్స్ పెట్టమంటున్నారు. మరికొంతమంది విరాజ్ వసుల మధ్య లవ్ సీన్స్ పెట్టమని అడుగుతున్నారు. స్టార్టింగ్ 350 ఎపిసోడ్స్ వరకు వైష్ణవి విక్రమాదిత్య మధ్య స్టోరీ ఉంది. అప్పుడప్పుడు విరాజ్ వచ్చేవాడు. ఇప్పుడు వసు రావడం వలన విరాజ్ వసుల లవ్ సీన్స్ కొంచెం ఎక్కువ వస్తున్నాయి. అమృత మ్యారేజ్ అయ్యే వరకు వీళ్ళ నలుగురు మధ్య లవ్ సీన్స్ వస్తూనే ఉంటాయి. తర్వాత మళ్ళీ స్టోరీ టర్న్ అవుతుంది. విరాజ్ని ఎక్కువ చేయడం లేదు, విక్రమ్ని తక్కువ చేయడం లేదు. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి. అందరినీ కవర్ చేయాలి కదా, స్టోరీ మీకు అర్థమయ్యేటట్టు రాయాలి. సో ఒక్కసారి విరాజ్ వసు సీన్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. మీకు బోరింగ్గా అనిపిస్తే తప్పకుండా కామెంట్లో చెప్పండి. Thank you very much.